ఈరోజు జనవరి 23. ఈ సందర్భంగా Subhash Chandra Bose గురించి మాట్లాడుకున్నప్పుడు ఆయన గొప్ప జాతీయోద్యమ నాయకుడు, స్వతంత్ర సమరయోధుడు, అగ్రగణ్యుడు. ఆయన కాంగ్రెస్ పార్టీలో ఆ పార్టీకి అధ్యక్ష పదవిని కూడా నిర్వహించారు. ఆ తర్వాత బ్రిటిష్ వాళ్ళ నిర్బంధం నుంచి తప్పించుకొని బయటకు వెళ్ళి Azad Hind Fauj, ఇండియన్ నేషనల్ ఆర్మీని స్థాపించారు. అంతకుముందు కాంగ్రెస్ పార్టీ నుంచి బయటికి వచ్చారు. బ్రిటిష్ పాలకులు విభజించి పాలించు అనేటువంటి విధానాన్ని అమలు జరిపి భారతీయుల్ని చీల్చాలని ప్రయత్నం చేశారు. వాటిని అమలుపరచడం కోసం ఈ దేశంలో ముస్లిం లీగ్, హిందూ మహాసభ, RSS వాళ్ళకు అండగా నిలబడ్డాయి. బ్రిటిష్ వాళ్ళు కూడా ఈ సంస్థల్ని బాగా ప్రోత్సహించారు. కానీ ఎన్నడూ Subhash Chandra Bose ఈ మతతత్వ సంస్థలని అంగీకరించలేదు. ఆయన ప్రధానంగా చెప్పినటువంటి మాట ఏంటంటే, మతతత్వాన్ని మట్టుపెట్టే పని హిందువులు, ముస్లింలు, సిక్కులు, క్రైస్తవులు, భారతీయులందరూ చేపట్టాలి. మతతత్వం కాదు మనకు ఉండాల్సింది, భారత జాతీయవాదం మనలో ఉండాలి అని చెప్పి మతోన్మాదాన్ని తిరస్కరించాడు. ఆయన రచనలు ఈ రోజు కూడా మన దగ్గరకు అందుబాటులో ఉన్నాయి. అందులో ఇవన్నీ కూడా ఉంటాయి. ఆయన యొక్క ఆత్మకథ the Indian struggle అనేటువంటి బుక్లో చాలా విషయాలు రాశాడు. బ్రిటిష్ పాలకులు విసిరే రొట్టె ముక్కలను పంచుకోవడం కోసం నిమగ్నమైనటువంటి స్థితిలో మతతత్వ పార్టీలు ఈ దేశంలో ఉన్నాయి. ఆయన హిందూ మహాసభని, అదేవిధంగా ముస్లిం లీగ్ని ఉద్దేశించి ఆయన నేరుగా ఈ మాటలు అన్నాడు. కాబట్టే వాళ్ళని బ్రిటిష్ పాలకులు వివిధ రకాలుగా ప్రోత్సహిస్తున్నారు అని చెప్పాడు. స్వాతంత్ర పోరాటంలో ఆయన చెప్పినటువంటి మరొక విషయం ఏంటంటే, బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా పోరాడేటువంటి క్రమంలో భారతీయులందరూ కూడా ఐక్యంగా ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉంది. 1938లో హరిహరపుర అనేటువంటి చోట్ల కాంగ్రెస్ మహాసభ జరిగినప్పుడు ఆయన స్పష్టంగా చెప్పింది ఏంటంటే, భారతదేశంలో భిన్నత్వంలో ఏకత్వం అనేది మన యూనిటీ ఇన్ డైవర్సిటీని, భిన్నత్వాన్ని కాపాడుకోవాలని చెప్పి చెప్పడం కూడా జరిగింది. అదేవిధంగా ఆయన ఎన్నడూ కూడా RSS లాంటి సంస్థల్లో చేరలేదు, దానికి చాలా దూరంగా ఉన్నాడు. ఆయన కూతురు అనితా బోస్ ఈరోజు కూడా బ్రతికే ఉంది. ఆమె మొన్ననే ఒక ప్రకటన కూడా చేసింది. మా నాన్నగారిని, Subhash Chandra Bose గారిని వారి పేరుని దుర్వినియోగం చేయాలని మతతత్వ సంస్థలు ప్రయత్నం చేస్తున్నాయి. RSS లాంటి సంస్థలకు మా నాన్నగారికి ఎటువంటి సంబంధం లేదు. Subhash Chandra Bose అనే ఆయన వామపక్షవాది. ఆయన అన్ని మతాల యొక్క సామరస్యాన్ని కోరుకున్నారు తప్ప ఒక మతోన్మాదాన్ని ఆయన కొమ్ము కాయలేదు. కాబట్టి దయచేసి ఆయన యొక్క వారసత్వాన్ని దెబ్బతీయొద్దని చెప్పి ఆమె అడగటం జరిగింది. అంతేకాదు, ఈ దేశంలో నేతాజీ Subhash Chandra Bose తర్వాత నిర్బంధానికి తో పాటు నిర్బంధానికి గురైనటువంటి వాళ్ళలో కమ్యూనిస్టులు ఉన్నారు. కమ్యూనిస్టుల మీద బ్రిటిష్ వాళ్ళు 1934లో నిషేధం విధించారు. కమ్యూనిస్టుల మీద 1922లో, 24లో, 28లో మీరట్ కుట్ర కేసు, పెషావర్ కుట్ర కేసు, కాన్పూర్ కుట్ర కేసు, ఆ తర్వాత 29లో లాహోర్ కుట్ర కేసు ఇవన్నీ బనాయించారు. అంతేకాదు, భారతదేశంలో మొట్టమొదటిసారిగా స్వతంత్రోద్యమంలో సంపూర్ణ స్వరాజ్యం కావాలని తీర్మానం చేసి కోరినటువంటి మొట్టమొదటి వ్యక్తులు కమ్యూనిస్టులు. ఈ రకంగా Subhash Chandra Bose లాంటి వామపక్షవాదులు, కమ్యూనిస్టులు, అదేవిధంగా గాంధీ, నెహ్రూ, ఇతర అనేక మంది కాంగ్రెస్ వాదులు ఈ దేశ స్వతంత్రోద్యమంలో ముందు బాగాన నిలబడ్డారు. కాబట్టి ఈ దేశ స్వతంత్రోద్యమానికి ఏమాత్రం సంబంధం లేనటువంటి వాళ్ళు ఈరోజు Subhash Chandra Bose పేరుని దుర్వినియోగం చేయాలని చెప్పి చూస్తున్నారు. నూటికి నూరు పాళ్ళు Subhash Chandra Bose గారు వాళ్ళ బిడ్డ చెప్పినట్టు వామపక్షవాదిగా ఉన్నారు, మత సామరస్యాన్ని కోరుకున్నారు, భిన్నత్వాన్ని కోరుకున్నారు, భారతదేశ ఐక్యతను కోరుకున్నారు. ఇది ఏ ఒక్క మతానికి సంబంధం లేదని చెప్పారు. ఆ రకంగా ఆయన రెండో ప్రపంచ యుద్ధ కాలంలో విమానంలో ప్రయాణిస్తూ మరణించారని చెప్పి జపాన్ రేడియో ప్రకటించింది. కానీ ఆయన డెడ్ బాడీ కానీ ఏమీ దొరకలేదు. ఆ రకంగా వాళ్ళు ఆయన ఆ పోరాటంలో ముందు భాగాన నిలబడి ఆ రకంగా త్యాగాలు చేసినటువంటి పరిస్థితి మనందరం కూడా గుర్తు తెచ్చుకొని Subhash Chandra Bose గారికి మనందరం కూడా నివాళులు అర్పించి జోహార్లు అర్పిద్దాం.